ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. నేనండి మీ సౌమ్య. Adhyathmika Gnyanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇవాల్టి వీడియోలో గురు పౌర్ణమి ఏ రోజు వచ్చింది, ఆ రోజున ఏ యోగాలు ఏర్పడతాయి, పూజ ఎప్పుడు చెయ్యాలి అనేది తెలుసుకుందాం. గురు పౌర్ణిమ విశేషాలేంటి, ఈ సంవత్సరం ఏ రోజున వచ్చింది, ఏ రోజు ఏం చేస్తే మేలు జరుగుతుంది అనేది ఈ వీడియోలో చూసేద్దాము. వీడియో పూర్తి చూడండి. వీడియో కానీ నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆషాఢ మాసంలో పౌర్ణమికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఈ రోజున జీవితంలో గురువు ప్రాముఖ్యతను ప్రత్యేకంగా జరుపుకుంటారు. మత విశ్వాసాల ప్రకారం గురు పౌర్ణమి నాడు గురువు ఆశీస్సులు పొందడం వల్ల జీవితంలో ఆనందం, శ్రేయస్సు వస్తుంది. దీంతో పాటు ఈ రోజున వ్యాస పూర్ణిమ అని కూడా పిలుస్తారు. ఎందుకంటే మహాభారతాన్ని రచించిన మహర్షి వేదవ్యాసుడు ఈ రోజున జన్మించాడని చెప్తారు. ఈ సంవత్సరం గురు పూర్ణిమ నాడు చాలా శుభప్రదమైన యోగం సృష్టించబడుతుంది. ఈ యోగంతో ఏ శుభకార్యం చేసినా అది విజయవంతం అవుతుంది. దీని గురించి ఇప్పుడు తెలుసుకుందాము. ఆషాఢ పూర్ణిమ లేదా గురు పౌర్ణిమ ఎప్పుడు జరుపుకుంటారో తెలుసుకోవడం ఇప్పుడు చాలా ముఖ్యమైనది. హిందూ మతంలో పూజా పథాలు, మతపరమైన ఆచారాలు లగ్నానికి అనుగుణంగా నిర్వహించబడతాయి. కాబట్టి ఆషాఢ పూర్ణిమ లేదా గురు పౌర్ణమి ఎప్పుడు జరుపుకుంటారో తెలుసుకోవడం మనకు చాలా ముఖ్యమైన విషయం. వేద క్యాలెండర్ ప్రకారం ఈ సంవత్సరం ఆషాఢ పూర్ణిమ జూలై 9 మరియు 10వ తేదీల్లో వచ్చింది. మనం ఉదయతిథినే లెక్కిస్తాం కాబట్టి జూలై 10వ తేదీన జరుపుకోవాలి ఈ గురు పౌర్ణిమని. అలాగే ఇంద్రయోగం ఎప్పుడు వచ్చింది అంటే గురు పౌర్ణమి రోజున శుభ యాదృచ్ఛికాలు జరుగుతున్నాయి. ఈసారి గురు పౌర్ణమి మరింత ప్రత్యేకంగా ఉంటుంది. ఎందుకంటే ఈ రోజున ఇంద్రయోగం ఏర్పడుతుంది. ఇంద్రయోగం ఉదయం నుండి రాత్రి 9:38 వరకు ఉంటుంది. ఆ తర్వాతే వైద్యుతి యోగం ఏర్పడుతుంది. అలాగే భద్రుడు కూడా ప్రభావం చూపుతుంది. కానీ భద్రుడు పాతాళంలో ఉండడం వల్ల ఎటువంటి ప్రభావం చూపదు. గురు పౌర్ణమి ప్రాముఖ్యత. పౌరాణిక నమ్మకాల ప్రకారం గురు పౌర్ణమిను మహాభారత రచయిత మహర్షి వేదవ్యాసుని పుట్టినరోజుగా జరుపుకుంటారు. కాబట్టి ఈ రోజును వ్యాస పౌర్ణిమ అని కూడా పిలుస్తారు. ఈ రోజున వేదవ్యాసుడు 4 వేదాలను విభజించాడని నమ్ముతారు. హిందూ మతంలో అన్ని ఆచారాలు వేద వ్యవస్థ ప్రకారం జరుపుకుంటారు. గతంలో వేదాలు విభజించబడలేదు. ప్రజల ప్రయోజనం కోసం మహర్షి వేదవ్యాసుడు వాటిని 4 భాగాలుగా విభజించాడు. ఇది వాస్తవానికి జ్ఞాన వ్యాప్తిని సులభతరం చేసింది. ప్రతి భారతీయుడు మత మార్గాన్ని చూపించే, పోరాటాన్ని ప్రేరేపించే ఐదవ వేదంగా ప్రసిద్ధి చెందిన మహాభారతం కూడా ఆయన కూర్పే. అందుకే ఈ రోజున గురువులు తమ శిష్యులను ప్రారంభించడం కూడా ఆచారంగా వస్తుంది. ఈ రోజున ప్రతి ఒక్కరూ తమ గురువుని పూజిస్తారు. తల్లి, తండ్రి, గురువు అందరూ సమానంగా చూసుకుంటున్న మన హిందూ సనాతన ధర్మంలో గురు పౌర్ణమి ఎప్పుడు చేసుకుంటారు, ఏ విధంగా చేసుకుంటారు అనేది తెలుసుకున్నాం కదా. ఈ వీడియోలో ఉన్న ప్రతి అంశం కూడా మీ స్వంత ఆలోచనలతో నిర్ణయాలు తీసుకోండి. వీడియో కానీ నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో కలుద్దాము. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోల కోసం Adhyathmika Gnyanam ఛానల్ని చూస్తూనే ఉండండి. అందరికీ మరొకసారి గురు పౌర్ణమి శుభాకాంక్షలు.